హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు Kothapet new White House shopping complex లో ఉన్నటువంటి వషిని సిల్క్స్లో అయితే ఉన్నాము. సో చల్లపల్లి వీవర్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. చల్లపల్లి వీవర్స్ వీళ్ళ బ్రాంచ్ అండి ఇక్కడ మనకి వషిని సిల్క్స్ అన్నమాట. సో మనకి ఈ మే సిక్స్టీన్త్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు స్టోర్లో ఏ చీర తీసుకున్నా కూడా, అంటే కంచిపట్టు చీరలైనా కావచ్చు, ఫ్యాన్సీ వెరైటీస్ అయినా కావచ్చు, అన్నింటిపైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇక చల్లపల్లి వీవర్స్ బంజారా హిల్స్ లో అయితే స్టోర్ ఉంది కదా, రోడ్ నెంబర్ టెన్ లో స్టోర్ అయితే ఉంటుంది. అక్కడ మాత్రం ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇక్కడ కొత్తపేటలో, అక్కడ బంజారా హిల్స్ లో ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీకు ఎక్కడ వీలుగా ఉంటే, ఎక్కడ మీరు దగ్గరలో ఉంటే అక్కడి నుంచి కలెక్షన్ అనేది తీసేసుకోవచ్చు. ఇంతకు ముందు మీకు పట్టు చీరలు అయితే చూపించేశాను. ఈ రోజు అన్ని కూడా ఫ్యాన్సీ చీరలు అనమాట. పార్టీ వేర్ లైక్ బనారసీలో వచ్చినటువంటి డిజైన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చూపించేస్తాను. ఒక్క చీర కావాలి అన్నా సెలెక్ట్ చేసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఎలాగో ఉంటుంది. ఆఫర్ అయితే గుర్తుంది కదా, ఈ మే థర్టీ ఫస్ట్ వరకు ఈ ఆఫర్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఒక్క mangalagiri వెరైటీస్ తప్పితే మిగతా ఫ్యాన్సీ చీరలు కావచ్చు, పట్టు చీరలు అయినా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే తీసేసుకోవచ్చు. సో మంచి మంచి చీరలు అయితే ఉన్నాయి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఇదండి
ఇది Banaras sari madam,
Banaras party wear చీర, మంచి వైన్ కలర్ లో వచ్చింది.
party wear
ఒకసారి చూద్దామండి చీర అంతా కూడా. ఇలా చూడండి, క్లాత్ కూడా falling material,
georgette madam, Banaras georgette. ఇది జార్జెట్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
రింకిల్ ఫ్రీ. ఇలా
మనకు కలర్స్ ఇట్లా మనకు బార్డర్ కడ్డీ బార్డర్ వస్తుంది, డిజైన్ అనేది వస్తుంది.
బూటాస్,
దీనిపైన మొత్తం ఫుల్ బూటా వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా. ప్రైస్ ఒకసారి చూస్తారా?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది ప్రైస్ అనేది ఇది ఫోర్ థౌజండ్ ఉంటుందండి.
ఫోర్ థౌజండ్ టూ థౌజండ్లో వచ్చేస్తుంది ఇప్పుడు.
టూ థౌజండ్లో వచ్చేస్తుంది.
షిప్పింగ్ కూడా చేస్తారు ఎక్కడికైనా.
షిప్పింగ్ చేస్తాం, చార్జెస్ వాళ్ళే, డిస్కౌంట్ ఉంది కదా.
నెక్స్ట్ మేడం ఇది ఫోర్ థౌజండ్ ఈ శారీ వచ్చేసి.
లైక్ ఇది కూడా ఫోర్ థౌజండ్ అంట. ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఇచ్చారు, సెల్ఫ్ బార్డర్.
ఇది సెల్ఫ్ బార్డర్ వస్తుంది.
కాకపోతే ఈ మధ్యలో ఈ రోజ్ ఫ్లవర్స్ ఏవైతే ఇచ్చారో అక్కడ మీనా వీవింగ్ ఉంది కదా, అది బాగుందండి.
ఇలా వస్తుంది. ఒక్క నిమిషం
ఇలా అయినా చూపిద్దాం ఎట్లా. ఓకే, చీరంతా ఇలా. ఇది కూడా ఫోర్ థౌజండ్ అంట. అంటే ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఆఫర్ కాబట్టి టూ థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
షిప్పింగ్ కూడా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
ఇట్లా మొత్తం ఇందులో అనేవి వెరైటీ వెరైటీ ఉంటాయి మేడం, మొత్తం ఒకటేలాగా ఉండదు, అన్ని క్యాట్లాగ్స్ లాగా వస్తుంటాయి. ఇది వచ్చి సెల్ఫ్ చిన్న బూట వస్తుంది.
ఇది చిన్న బూట కూడా మంచి జార్జెట్ వెరైటీ, బూటా చిన్నదిగా ఉంది.
ఈ శారీ అనేది మనకు త్రీ థౌజండ్లోనే వచ్చేస్తుంది, టూ ఫైవ్లోనే వచ్చేస్తుంది.
టూ ఫైవ్ అంటే ఇంకా తక్కువ,
చాలా తక్కువ అంతే.
ట్వెల్వ్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. చాలా బెస్ట్ అండి. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అంట, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ కదా, మళ్ళీ దానికోసం తక్కువ.
ఇది కింద మీ పైతానీ డిజైన్ వస్తుంది మేడం. ఇలా
మంచి గ్రే కలర్. అయితే ఇప్పుడు ఇన్ కేస్ ఇందులో ఇప్పుడు కలర్స్ అట్లా ఉంటాయండి ఈ డిజైన్ లో?
గ్రేకి ఇట్లా దీంట్లలో ఉండవు మేడం, కలర్స్ అనేవి ఉండవు.
ఆహాహా.
Light single single colour.
so cost ఎంత?
ఈ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంటుందండి. దీన్ని కూడా టూ థౌజండ్లో వచ్చేస్తుంది మనకు.
టూ థౌజండ్లో వచ్చేస్తుంది. ఇట్లా డిజైన్స్ చాలా ఉంటాయి, కాకపోతే సింగిల్ సింగిల్ ఇప్పుడు
సింగిల్ సింగిల్ ఉంటాయి, కొన్ని వాటిల్లో ఉంటాయి. ఇట్లా డిజైన్స్ అనేవి వేరు వేరు ఉంటాయి.
ఎక్కువ.
ఇది వచ్చేసి త్రీ థౌజండ్.
త్రీ థౌజండ్ అంటే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుందండి.
ఇది మంచి కలర్ మేడం, గ్రీన్కి రెడ్.
డిజైన్ కూడా ఇప్పుడు రన్నింగ్ డిజైన్,
ఫుల్ డిజైన్ వస్తుంది మొత్తం శారీ మొత్తం మనకు.
గ్రీన్ అండ్ రెడ్
బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా వస్తుందండి. బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
పళ్ళు పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి మేడం.
బ్లౌజ్ కూడా
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, రెడ్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్.
బార్డర్. అంటే ఒక mangalagiri వెరైటీస్ తప్పితే మిగతా పట్టు అయినా ఫ్యాన్సీ అయినా కూడా ఆఫర్స్.
నెక్స్ట్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇది jute madam, cut work designs వస్తాయి. లైట్ పీచ్ కలర్ చూడండి.
ఇంకొకటి మనకి ఇప్పుడు ఏవి చూపిస్తున్నారో వాటిలో మాత్రమే అన్నమాట. ఇవి మళ్ళీ రిపీట్ అవ్వవు. ఇదే చీరలు పది చీరలు కావాలి, ఐదు చీరలు కావాలి అంటే అలా ఉండవు. ఇప్పుడు వన్ ఉంటే వన్, టూ ఉంటే టూ, అంతే.
ఇవి కూడా ఫోర్ థౌజండ్ అంతే మేడం. ఇది కూడా ఫోర్ థౌజండ్ వస్తుంది. అంటే వీటికి అన్ని డిజైన్స్ వేరు వేరు వస్తాయి మేడం.
అదే అదే డిజైనే ఉంటుంది. అంటే కొన్నిసార్లు ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ చీర ఉందండి, ఇదే చాలా మందికి నచ్చుతుంది కదా, సోల్డ్ అవుట్ అయిపోయింది, అయిపోయింది అంటే అరే మాకు నచ్చింది కదా అట్లా అట్లా ఉంటాయి.
సేమ్ డిజైన్స్ రాకుండా అవును, ఇందులో కలర్స్ అడుగుతారు. అలా అలా కాకుండా ఈ డిజైన్లో ఉండదు, వేరు వేరే డిజైన్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వస్తుంది మేడం మొత్తం.
ఇది త్రీ థౌజండ్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఇది వచ్చి ఫుల్ వర్క్ వచ్చింది కదా మేడం, ఇది ఫోర్ థౌజండ్ అండి.
ఫోర్ థౌజండ్ ఆల్ ఓవర్ ఇచ్చారు వర్క్, బార్డర్ కూడా cut work border ఇచ్చారు.
అవును, cut work border, light sky. ఇది
కొంచెం
కలర్ వచ్చేసి పిస్తా కలర్ లాగా వచ్చింది చూడండి.
డిజైనర్ శారీ అండి, మొత్తం ఇలాగే వర్క్
శారీ మొత్తం కాంటా వర్క్ వస్తుంది, చాలా బాగుంది.
కట్ వర్క్ ఇచ్చారు, అది బాగుంది.
కట్ వర్క్ మధ్యలో జెరీ డిజైన్ ఇచ్చారు.
బ్లౌజ్ ప్లెయిన్ ఇట్లా
ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్. ఇట్లా డిజైన్సే ఎక్కువ ఉంటాయండి కలర్ చార్ట్ కన్నా.
అవును,
ఉంటే కొన్ని పీస్లలో ఏమైనా ఉండొచ్చు.
ఇది కూడా క్రీమ్ కలర్ మేడం. క్రీమ్కి చాలా లైట్ వెయిట్ ఉంటాయి మేడం ఇవి కూడా శారీస్. క్లాత్ అనేది మనకి ఇది జూట్ క్లాత్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ ఉంది అది కూడా. కొన్ని స్పెషల్ డిజైన్స్ ఇవి, క్యాటలాగ్ వెరైటీస్ ఉంటాయి కదా అలా అన్నమాట.
అవునండి. నెక్స్ట్ వచ్చేసి Grey madam,
Grey colour, ఇదంతా వర్కే కదండి, వర్క్,
grey colour అంతా వరకే మేడం, ప్రతిసారి అలాగే వస్తుంది. ఇది పళ్ళు థ్రెడ్ వర్క్తో వస్తుంది.
థ్రెడ్ వర్క్.
బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ఇందులో ఇది త్రీ నుంచి ఫోర్ ఉంటుంది మేడం, అంతే.
ఎంత ఉందండి ఇది కాస్ట్?
త్రీ ఫైవ్
త్రీ ఫైవ్ ఉంది, అంటే సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది.
అంతే.
సేమ్ దాంట్లోనే కలర్
దాంట్లోనే ఇంకో కలర్ వచ్చేసి
ఇలా, ఇది గ్రే కలర్, ఇది peach colour.
Peach colour
Okay, ఇట్లా కొన్నిట్లో కలర్స్ ఉంటే ఉండొచ్చు.
కూడా జార్జెట్లోనే మేడం వెరైటీ. ఇది అనేది గ్రీన్కి గ్రీన్ కలర్, మధ్యలో ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది, గోల్డెన్ జరీ,
ఓకే, మెత్తగా ఉంటుందండి cloth.
మధ్యలో Boxes type zari lines వస్తాయి.
zari checks ఇచ్చారు, మళ్ళీ ఫ్లవర్స్ కూడా ఇలా.
జరీ
ఎంత ఉందండి ఇది కాస్ట్?
ఇది ఫోర్ ఉంటుంది మేడం, టూ థౌజండ్ వస్తుంది.
ఫోర్ థౌజండ్ అంటే టూ థౌజండ్లో వస్తుందండి బ్లౌజ్ ఇది.
సారీ, బ్లౌజ్ అనేది మనకు బాక్సెస్ టైప్ వస్తుంది ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కలంకారీ డిజైన్ మేడం,
బాగుంది చీర,
ఎల్లో. మనకు హల్దీ ఫంక్షన్కి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ వచ్చేసి.
మంచి బాగుంది. ఇలా చూడండి,
ఇలా ఇది పళ్ళు.
చాలా బాగుంది. సింగిలే ఉన్నట్టుంది, పోతే బాగుంది.
అవును మేడం, సింగిల్ వచ్చింది, single colour.
కలంకారీ కదా, రెండు వైపులా సేమ్ జరీ వీవింగ్ తో బార్డర్. ఒకసారి కాస్ట్ చూస్తారా?
ఫోర్ థౌజండ్
ఫోర్ అంటే
టూకి
టూ థౌజండ్కి వచ్చేస్తుందండి ఇది. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ ఇచ్చారు చూడండి, క్లాత్ ఎంత బాగుందో.
నెక్స్ట్ ఇందులో కలర్ వచ్చేసి సేమ్ సేమ్ క్లాత్లో ఇది మెజంతా పటోలా డిజైన్ వచ్చింది,
సేమ్ క్లాత్ లో పటోలా అంటే టూ థౌజండ్కి వస్తుందా ప్రెసెంట్?
వస్తుంది.
కాకపోతే ఏమైనా ప్రైస్ అంటే మేము చూడలేదు, ఒక్కొక్కసారి అటు ఇటుగా ఉంటే కూడా.
ఇవన్నీ ఫోర్ థౌజండ్. లేదు మేడం, అంతే.
అంతేనా?
ఇది త్రీ థౌజండ్,
త్రీ థౌజండ్ అండి, అందుకనే ఇది ఇంకా తక్కువ, ఫిఫ్టీన్లోనే వచ్చేస్తుంది ఇప్పుడు త్రీ అంటే. ఇది మళ్ళీ ఫోర్ చూడండి, ఈ చీర అయితే ఫోర్, ఇది టూ థౌజండ్కి వస్తుంది.
ఫోర్ థౌజండ్.
ఈ పటోలా డిజైన్ అయితే మనకి ఫిఫ్టీన్కే వస్తుంది,
ఇది కూడా ఫోర్ థౌజండ్ అండి.
ఇప్పుడు ఫోర్ థౌజండ్లో.
ఇది యాష్కి చాలా బాగుంది చూడండి, ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చేసి అంతే మేడం.
ఫోర్ అంటే ఇది టూ థౌజండ్కి వస్తుంది. అట్లా ఎక్కువేం లేదు, కొంచెం తక్కువ ఉండొచ్చు. ఫోర్ ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి ఇది టస్సర్ మేడం. ఇందులో వచ్చేసి మనకు టూ ఫైవ్ టూ అలా వస్తుంది శారీస్.
ఇది టూ ఫైవ్ ఉందా?
ఇది టూ ఫైవ్ మనకు బార్డర్ అనేది డిజైన్ వచ్చింది కదా మేడం, బార్డర్స్ ఉన్నాయి కదా, కడ్డీ బార్డర్ అయితేనేమో టూ థౌజండ్కే వస్తుంది.
టూ ఫైవ్ అంటే మనకి ఓకే ఓకే బార్డర్లో ఆ డిజైన్ ఉంది కదండి, అందువల్ల Tussar two thousand five hundred ఉంది, ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది.
ఇది tussar madam, light weight tussar. అవునండి.
బ్లౌజ్ కదా,
ఇది వచ్చేసి బ్లౌజ్ మనకు బ్లౌజ్ అనేది డిజైన్ వస్తుంది.
ఇది చీర అంతా ఇట్లా డీసెంట్గా ఉందండి చీర.
శారీ మొత్తం
కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇందులో, ఒకసారి చూద్దాం.
కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో.
ఇది ఒక కలరు.
టూ ఫైవ్ అండి, అంటే ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది.
అది టూ ఫైవ్ అంతే.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉన్నాయి.
ఇది టూ థౌజండ్ మేడం, ఎందుకంటే ఇది కడి బార్డర్ వచ్చేసింది కదా చిన్నగా,
ఎట్లా టూ థౌజండ్ అంటే థౌజండ్లో వస్తుంది.
థౌజండ్లో వస్తుంది. ఇవన్నీ టూ థౌజండ్. ఇలా కలర్స్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఈ మే థర్టీ ఫస్ట్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుందండి.
థర్టీ ఫస్ట్.
మనకి అక్కడ Banjara Hills road Banjara Hills road number టెన్లో ఉన్న స్టోర్లో కూడా కలెక్షన్ ఉంటుంది, చాలా వెరైటీస్ ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది చందేరి మేడం, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మనకు సమ్మర్లో కూడా యూజ్ అవుతుందండి. త్రీ థౌజండ్ ఉంటుంది.
త్రీ థౌజండ్ అంటే ఫిఫ్టీన్కి వస్తుంది.
అవును, ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది.
ఎంత ఎంత బాగా ఇచ్చారు అండి.
థ్రెడ్ వర్క్ మేడం, మొత్తం థ్రెడ్ వీవింగ్ అని పెడుతుంది.
థ్రెడ్ వర్కే కాకపోతే ప్రింట్ అన్నంత అనిపిస్తుంది, అంత నీట్గా ఇచ్చారు.
చాలా బాగుంది. బార్డర్లో కూడా ఉంది చూడండి డిజైన్, చాలా నీట్గా ఉంది.
నెక్స్ట్ ఇలా ఉంది టోటల్గా. డిజైన్స్ ఎక్కువ ఉంటాయండి.
అవును మేడం.
ఇప్పుడు ఒకే డిజైన్లో మల్టిపుల్ పీసెస్ అలా అనుకోకండి.
ఇందులోనే కలర్స్, ఇందులో ఇంకో కలర్ ఇది లైట్ యాష్. ఇందులో అన్ని లైట్ కలర్సే వస్తాయండి, డార్క్ కలర్స్ రావు.
ఓకే,
ఇందులో కలర్స్ ఇవి.
సేమా ప్రైస్ సేమేనా?
ప్రైస్ సేమ్ ఉంటుంది. Two five two two four
Two four two four ఇది అంటే ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది.
అంతే,
ఇది ఇందాక ఇది టూ ఫైవ్, ఇది ఇది టూ ఫైవ్, ఇది టూ ఫోర్, అట్లా కొంచెం తేడా.
అది అంతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎయిటీన్ హండ్రెడ్ మేడం.
ఎయిటీన్ హండ్రెడ్లో
మొత్తం జెరీ లైన్స్ వస్తుంది. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్ ఉంటుంది.
ఎయిటీన్ హండ్రెడ్ ఏనా అండి ఇది?
ఎయిటీన్ హండ్రెడ్ మేడం, ఇంకా తక్కువ వస్తుంది,
అంటే ఇది ఇంకా చాలా తక్కువ కదా, నైన్ హండ్రెడ్కే వచ్చేస్తుందా?
నైన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఇట్లా ఈ రేంజ్లో కూడా
ఇది కూడా యాంటిక్ జెరీ వచ్చేసింది మేడం మొత్తం శారీలో, చాలా బాగుంది చూడండి.
బాగుందండి అసలు చీర ఇంత తక్కువ ప్రైస్లో.
అడ్డం లైన్స్ వచ్చేసింది.
ఇది బ్లౌజ్
మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
చాలా తీసుకోవచ్చు ఇట్లా బడ్జెట్ రేంజ్ లో కావాలంటే మంచి డిజైన్స్.
అవునండి. అందులోనే కలర్స్ కూడా ఉన్నాయి. ఇది స్కై బ్లూ.
కలర్ కూడా బాగుంది. మొత్తం నేమ్ జరీ అంటాం చూడండి, అది ఇచ్చారు.
అవునండి,
ఇది నైన్టీన్ హండ్రెడ్ ఉంది ఇది.
అంతే. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది కోటా మేడం, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది మేడం.
అదా అంటే ఎంఆర్పి ఫిఫ్టీనే ఉందా?
బ్లూకి ఫిఫ్టీనే ఉంది,
ఇందులో ఉందా డిస్కౌంట్ మనకి?
ఉంది మేడం.
అవునా, అంటే సెవెన్ ఫిఫ్టీ అంటారా?
సెవెన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది.
కొన్ని షాకింగ్గా ఉన్నాయండి ప్రైస్.
ఇది కోటా మేడం, లైట్ వెయిట్ ఉంది చూడండి.
చాలా లైట్ వెయిట్. ఇలా ఎంతమంది కావాలంటారు అట్లా ఉంది ఇప్పుడు ఇది.
గోల్డెన్ జరీ వచ్చేసి
సెల్ఫ్లో ఇచ్చారు.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం, రెడ్, బ్లూ, గ్రీన్, ఇది మెరూన్.
సూపర్ అండి అసలు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు కదా M R P, flat fifty percent discount వస్తుంది.
అవును అవును madam, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ చూడండి, fifteen hundred
ఒకసారి అయితే కన్ఫర్మ్ చేసుకోండి. fourteen ninety nine ఉంది అంటే ఫిఫ్టీన్ అని మేము అన్నాము, దాంట్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనమాట.
fifteen hundred
ఇంకా చాలా ఉంటాయి కదండి ఇట్లా బడ్జెట్ రేంజ్లో మనకు వచ్చేవి కూడా.
చాలా ఉంటాయి.
ఓకే, సో చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, ఒకసారి స్టోర్కి రండి. అయితే ఇప్పుడు వీడియోలో చూపించిన స్టాకే అని కాదండి, ఇవే అని కాదు, ఇవే మల్టిపుల్ పీస్ పీసెస్ ఇవ్వాలంటే కష్టం అవుతుంది. ఎందుకంటే మే సిక్స్టీన్త్ వరకు ఆఫర్ ఉంది, అన్నీ ఇవే చీరలు ఉండవు కదా. స్టోర్లో వెరైటీస్ చాలా ఉంటాయి. ఆఫర్స్ అయితే మే థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది. మే సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ అయిపోయింది, మే థర్టీ ఫస్ట్ వరకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే తప్పకుండా ఇస్తారు. అట్లాగే మనకి బంజారాహిల్స్లో తీసుకుంటే స్టోర్లో ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అక్కడ కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఎవరికి ఎలా కుదురుతుందో, ఎలా వీలవుతుందో అక్కడికి వెళ్ళండి, హ్యాపీగా మీకు నచ్చిన చీరలు కొనుక్కోండి. ఆన్లైన్లో కూడా తీసేసుకోవచ్చు, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. పిక్స్ ఏమైనా కావాలన్నీ కూడా షేర్ చేసేస్తారు. ఇక వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.